SHASTRA నాయన చరిత్ర బ్రాహ్మణస్వామి దర్శనం మూడవ భాగం చదువుచున్నది తుమరాడ జగన్నాథ శాస్త్రి. కావ్యకంఠ బిరుదము పొందిన తరువాత గణపతి శాస్త్రి వైద్యనాథ క్షేత్రమునకేగి తపస్సు చేయుచు అక్కడి సురేశమిత్రుడను పండితుని వలన తారామంత్రోపదేశమును పొందెను. మహాదీక్షతో యంత్రజపము చేసి సిద్ధిని పొందెను. పదవ రోజు రాత్రి కలలో శివుడు కనిపించి ధ్యాన రూపమైన స్మృతి మార్గమును చూపి కావ్యకంఠునిపై విభూతిని చల్లి మాయమాయను. తరువాత గణపతి గహ్వల సంస్థానాధిపతిని దర్శించి చతురంగమునందు దిగ్గజముల వంటి ఆటగారిని ఓడించెను. అందులకు పళ్ళెము నిండుగా ఆ రాజు రూప్యముల నుంచి ఇచ్చినను మార్గమున ఖర్చుకు పది రూప్యములు చాలునని పది రూపాయలను మాత్రమే గణపతి తీసుకొనెను. అక్కడి నుండి కాశీకి చేరెను. అక్కడి నుండి కాంపూర్ పోయి అచ్చట జపధ్యానములు చేయుచు మూడు మాసములుండెను. అక్కడ ఆయన స్మృతి మార్గమును అవలంబించెను. ఆ సమయమున తండ్రి ఇంటికి రమ్మని జాబు రాయగా వెంటనే గణపతి కలువరాయి చేరెను. నేత్రబాధతోనున్న తండ్రికి పదునైదు మాసములు సేవ చేయుచు ఆయుర్వేదము మథించి తండ్రికి చికిత్స చేసి దృష్టి చక్కబడినట్లు చేసెను. తరువాత తండ్రి అభిప్రాయము మేర పంతొమ్మిది వందల రెండులో భార్యతో సహా మందస రాజకుటుంబము వద్ద మూడు మాసములు ఆతిథ్యమును స్వీకరించెను. తరువాత అనారోగ్యముచే విశాలాక్షమ్మ తన పుట్టింటికి పోయెను. తన సోదరుడైన శివరామునితో భువనేశ్వరము పోయి భువనేశ్వరిని ఒక మాసకాలము ఆరాధించెను. అనంతరము దంతపురి కలకత్తాకు పోయి తిరిగి వచ్చి కాంచీపురమున క్షీరపతి వేగవతి నదుల మధ్యనున్న హనుమదాలయమున శివపంచాక్షరి ఒక నెల పాటు జపించెను. అచ్చట నారాయణుడను జ్యోతిషవేత్త గణపతికి శిష్యుడాయను. అనంతరము ఆతను చెప్పగా గణపతి తేజోలింగ క్షేత్రముగు అరుణాచలమునకేగెను. ఆ సమయమున అచ్చటి గణపతి నవరాత్రులు జరుగుచుండెను. అచ్చట అంతయు కోలాహలముగానున్నది. అప్పుడు గణపతి అపీత కుచాంబాదేవిని దర్శించి పిదప అరుణాచలేశ్వరుని సేవించెను. అప్పుడు ఆయనకు భక్తి వలన ఉద్రేకము కలిగెను. శక్తి ఈశ్వరుడు ఇచ్చటనే నాకు పూర్ణానుగ్రహ స్వరూపులై కనిపించుచున్నారు. నా తపస్సు ఇక్కడ నుండే సిద్ధించెను అని ఆయన తన సోదరునికి చెప్పెను. శివరామ శాస్త్రి కూడా అన్నతో అక్కడనే ఉండుటకు నిశ్చయించుకొనెను. కానీ వారికి భోజనము లభించలేదు. అప్పుడు గణపతికి క్షేత్ర దేవతలపై కోపము వచ్చెను. వెంటనే వారికి విచిత్రమైన ఆతిథ్యము లభించినది. ఒక బ్రాహ్మణుడు వారికి కనిపించి తన భార్య వ్రతపారణకు వారిద్దరిని ఆహ్వానించెను, ఆతిథ్యమిచ్చెను. అచ్చట వారు ఆ రాత్రి సుఖముగా నిద్రించి లేచుసరికి గృహమునకు బదులు గణపతి దేవాలయపు ముందు భాగము కనిపించెను.
అది స్వప్నము కాదు. ఆ దంపతులిచ్చిన తాంబూలాదులు అచ్చటనేనున్నవి. కాంచీపురమున తాను చేసిన శివపంచాక్షరి పూర్తయినందున అరుణాచలేశ్వర పీతకుచాంబలు అనుగ్రహించి ఆతిథ్యమిచ్చిరి అని అనుకుని తల్లి ఒడిలో ఆనందమును అనుభవించు పిల్లవాని మాదిరి ఆనందమును అనుభవించెను. అరుణాచలమున నివసించుచు అన్నము కొరకు యాచించుట కంటే పరమేశ్వరుని ప్రార్థించుటయే మేలని కావ్యకంఠుడు వేయి శ్లోకములతో హరస్తుతిని చేయబూనెను. పంతొమ్మిది వందల రెండులో ఆశ్వీజమాసమున దేవీ నవరాత్రుల అనంతరము రచనను ప్రారంభించెను. కార్తీక కృత్తికోత్సవమునకు ముందే దానిని పూర్తి చేసెను. ప్రతిరోజు వ్రాసిన శ్లోకములను నంది ముందు నిలబడి వినిపించుచుండెడివాడు. అవి పౌరులు భక్తులు ఆశ్చర్యముగా వినుచుండెడివారు. ఆఖరి రోజున శేషాద్రిస్వామి బ్రాహ్మణస్వామియు వచ్చి విని ఆనందించిరి. కావ్యము పూర్తి కాగానే పాఠశాలయందు అధ్యాపక పదవి లభించినది. అప్పుడు ఆయన పది రోజులలో తమిళ భాషను నేర్చుకొని అదే భాషలో ఆ విద్యార్థులకు బోధింపసాగెను. కానీ గణపతి తనకు ఈశ్వరానుగ్రహము సమగ్రముగా లభించలేదని మథన పడసాగెను. పంతొమ్మిది వందల మూడులో ఒకనాడు బ్రాహ్మణ స్వామిని దర్శించిన ధన్యత్వము కలుగునని తలంచి ఒక పరిచితునితో కొండపైనున్న స్వామి యొద్దకు పోయెను. బ్రాహ్మణ స్వామి ఒకటి తొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఆరులో తిరుచుళి నుండి వచ్చి అనేక స్థలములలో గాఢ సమాధిలో ఉండి జ్ఞానిగా జనులచే గుర్తింపబడి సేవింపబడుచున్నను మౌనము అవలంబించి ఉండెను. అప్పటి వరకు ఆయన వాక్కు ఎవ్వరునూ వినియుండలేదు. వీరిరువురు విరూపాక్ష గుహలో స్వామిని కానక పద్మనాభాశ్రమమునకు పోయిరి. అచ్చటనొక రాతిపై బ్రాహ్మణ స్వామి కూర్చుని యుండెను. అతనిని చూడగానే దుర్గామందిర యోగి తనకు చెప్పిన స్థూల శిరస్సు ఇతడేనని గ్రహించి ఆయన తేజస్సుకు ఆశ్చర్యపడి ఆయనకు నమస్కరించెను. ఆశ్రమ ముఖమున వ్యాఘ్రాసనముపై జటాధారి అయిన పద్మనాభస్వామి కూర్చుని యుండెను. విశ్వనాథయ్యరు ఆయన గురించి గణపతితో ఎంతయో ప్రశంసాపూర్వకముగా చెప్పెను. కాని గణపతి అతనిని తేజోహీనునిగా ఎనుకొని నమస్కరించి కూర్చెనను. ఆ వినయమునకు జడధారి కినుక వహించినను గడ్డము సవరించుకొనుచు గణపతి పరమైన శుక్లాంబరధరం మొదలగు శ్లోకములను విష్ణుపరముగా చెప్పగలవా అని ప్రశ్నించెను. అప్పుడు గణపతి కోపముతో విష్ణుపరముగా వివరించి బ్రాహ్మణపరముగా కూడా వ్యాఖ్యానించెను. బ్రాహ్మణ స్వామి ఆనందించెను. ఆయనను ఆశ్రయింపవలనని గణపతికి అనిపించలేదు. అప్పటికి బ్రాహ్మణ స్వామి వయస్సు ఇరవై రెండు సంవత్సరములు. కాషాయము లేదు, దండక మండలములు లేవు, సన్యాసి కాదు, బ్రహ్మచారి అని అనుకునిచున్నచో యజ్ఞోపవీతమును లేదు. తత్వజ్ఞుడు అనాచారముతో నుండునా లోకహితము కోరు స్థూల శిరస్సు అయినచో తన్నేల పలుకరింపలేదు అనే సందేహములు పొడచూపెను. తిరిగి వచ్చి హరస్థుతి వలన హరుని దర్శనము కాని సంపూర్ణమైన అనుగ్రహము కాని కలుగవని నిర్వేదముతో ఆ గ్రంథమును కూడా చించివేశెను. అప్పటికే రామస్వామి అనునాతడు వేరొక ప్రతిని వ్రాసుకుని ఉండెను. కాని అతడు ఆకస్మికముగా మరణించెను. ఆ ప్రతి దొరకలేదు. స్వస్తి. నాలుగో.